హలో అందరికీ, నేనైతే అంగడికి పోతున్నా ఇప్పుడు కొత్తిమీర అలాగే పుండుకూర తెచ్చుకుందామని చేయడానికి. పెట్టిన అలాగే చికెన్ అయితే కడిగి పెట్టిన, అలాగే పుండుకూర వలిసిన,
అయితే చికెన్ తీసుకున్న చికెన్ అయితే బాగా రెండు మూడు సార్లు కడిగేసి
ఎట్లయినా వాసన
అలాగే చికెన్ అయితే రెండు సార్లు బాగా కడిగి పెట్టేసిన,
అట్లా గట్టిగా పిండుకొని ప్లేట్లో పెట్టుకోవాలి ఫస్ట్.
అలాగే మటన్ కూడా కట్ చేసి పెట్టిన, అలాగే కూర ఇది కొవ్వు అనేసి పక్కకు పెట్టేసిన.
తర్వాత అలాగే మటన్ కూడా కట్ చేసి పెట్టిన, పుండుకూరలు చేసిన, అంగడికి వచ్చి అన్నీ కట్ చేసి పెట్టేసిన. మొత్తం చికెన్ నీళ్ళు వంచేసి అదే చికెన్ మళ్ళీ గిన్నెలోకి వేసుకున్నా నేను.
తీసి పక్క పెట్టు.
అలాగే సాల్టు, తగినంత సాల్ట్ వేసుకోవాలి, పసుపు,
సాల్ట్,
పెరుగు పెరుగు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు
పెరుగు ఒక కప్పు, చిన్న కప్పు అయితే పెరుగు తీసుకున్నా నేను.
జోరుగా ఉంది, ఇలా అనుకోవాలి. మళ్ళీ నింపుతాము. కారం వేసుకోవాలి.
అలాగే కారం, కారం కూడా దండిగానే ఉండాలి, ఫ్రై కాబట్టి మనకి కారం దండిగా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది.
మళ్ళీ కలుపుతాను.
అందుకని కారం కూడా వేసేసి
ఫోటో
ఉప్పు కారం పెరుగు అన్నీ వేసి బాగా అలా కలుపుకోవాలి. చికెన్కి పట్టేలాగా మసాలా బాగా కలుపుకోవాలి. అట్లా ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను.
గిన్నె సగమే కానొస్తుంది చూడు, చూస్తున్నావా ఒకసారి అట్లా దిగి.
అలాగే తగినంత అల్లం వెల్లుల్లి అలాగే కొబ్బరి ఎల్లిపాయలు అన్నీ దాంట్లోనే వేసి మిక్సీ పట్టి మొత్తం బాగా చికెన్కి మళ్ళీ పట్టేలాగా కలుపుకుంటా ఒక రెండు ఐదు నిమిషాలైనా కలుపుకోవాలి అట్లా. ఎందుకంటే చికెన్కి పట్టాలి కాబట్టి బాగా మసాలాలన్నీ
వాటర్ ఏమన్నా
ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది ఇది.
ఫ్రైయా?
ఇట్లా గ్రేవీ అయితే సూపర్ ఉంటుంది.
అట్లా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది.
కలిపి ఇట్లా అన్ని ఒక పది నిమిషాలు పెట్టుకున్నాం అనుకో తొందరగా మగ్గిపోతే.
పిల్లలైనా ఉత్త ముక్కైనా తీసుకొని తింటారు, అంత టేస్ట్ ఉంటుంది.
పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు.
మీరు చేయకుండా ఒకసారి ట్రై చేయండి చికెన్ ఫ్రై.
అన్ని వేసి కలిపేసి పెట్టేస్తే
అట్లా కలుపుకొని అన్నీ పెట్టుకోవాలి.
నేనైతే ఇప్పుడు కలిపేసి మూత పెట్టేసా.
నేనైతే మూత వేసి వస్తా.
జోరుగుంది ఫ్రెండ్స్.
మూత వేసి ఒక పది నిమిషాలు పెట్టేస్తాను చికెన్ ఫ్రైకి.
చెప్పమ్మా జోరుగుందని.
జోరు ఎందుకు ఉంటుంది.
అట్లా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలైనా ఉండాలి. వెంబడే చేసినామంటే మసాలాలు ఎన్ని ఏం పట్టుకోవు కాబట్టి మూత వేసి పెట్టేస్తా.
ఇప్పుడైతే నేను మూతేసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసి, అలాగే మటన్ ఉంది కదా, మటన్ కూడా కడిగేసి ఇప్పుడు వలిచేసేసా.
అలాగే మటన్ కూడా కట్ చేసి పెట్టినా కదా, మటన్ కూడా కడిగేస్తా.
అలాగే అలాగే పుండుకూర కూడా ఒలిసి పెట్టేసిన.
అలాగే ఆ గోంగూర కూడా ఒలిసి పెట్టుకున్నాను.
అన్ని టకటక అయిపోతాయి మనకైతే వంటలు అయితే కూర కూడా ముందే కొలిసి పెట్టేసిన. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన మిక్సీకి.
గోంగూర మటన్కి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందుగానే మిక్సీ వేసి పెట్టేసినాను. అలాగే మా బావ అయితే కూర్చున్నాడు, మేము ఏం చేస్తున్నాము ఏం చేస్తున్నాము అలచ్చి వంటలు అని ఆడే దగ్గర కూర్చొని స్మెల్ బాగా చూస్తున్నాడు.
ఏ
చేయి చేయి త్వరగా చేయి తిన్నాము అని చెప్పినాడు మా బావ.
అసలు మనం చేయలే, మేమేం చేయలే నాన్న.
మా బావ కూడా మాటలు చెప్పుకుంటుంటే త్వరగా అయిపోయింది నాకైతే వంట
ఏ తీస్తలేదులే నీకు అట్లా అంటుంది ఆ పిల్ల.
దా.
చేసినాను. అన్నం కూడా దింపేస్తున్నాక అంటే మటన్కి మటన్ కూడా కడిగి పెట్టేసినాను. అలాగే అలాగే కుక్కర్ అయితే పెట్టేసిన గ్యాస్ అంటించి. అలాగే మటన్ కూడా కడిగి పెట్టేసిన. అలాగే చికెన్ ఫ్రై కూడా ఫ్రైకి అయితే కలిపి పెట్టేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, అల్లం, కొత్తిమీర అన్నీ వేసేసిన. ఒక పెరుగు, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసి కలిపేసి ఒక పది నిమిషాలు పెట్టేసిన. బాలైతే కొంచెం వేడి కావాలి. అలాగే యువతలైతే కుక్కర్కి మూ ఆయిల్ పోసి పెట్టిన మటన్కి. యువతలైతే చిన్న పొయ్యి మీద చికెన్ ఫ్రై అలాగే పది నిమిషాలు అయిపోయింది. కలిపి పెట్టేసి అన్ని మసాలాలు. అలాగే ఇతల ఫ్రై కూడా పెట్టేస్తా. వేడివేడిగా అన్నం, చికెన్ ఫ్రై, అలాగే గోంగూర మటన్ అండి. యువతలైతే ఆయిల్ పోసేసిన, ఆయిల్ కూడా వేడవుతుంది. యువతలైతే వేడైంది, నూనె పోసేస్తున్నా. కూడా పోసేసిన, ఆయిల్ వేడవుతుంది. అలాగే నూనె అయితే బాగా వేడైంది. అలాగే లావు ఉప్పు. నూనె వేడైంది. ఇది కొద్దిసేపు ఉప్పు వేసే ఉప్పు ఒకటి వేసేసి మూత పెట్టేస్తా. ఇప్పుడైతే ముందుగా కలిపి పెట్టి నొక్కున్నా. ఇదైతే పది నిమిషాలు అయిపోయింది. ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ అయితే హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, బయటనే పెట్టేసిన. బాగా నూనె అయితే వేడైంది. చికెన్ అయితే బాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. నేను కడిగేసి అన్ని వేసి పెట్టేస్తే మసాలాలు ఇట్లా చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మా మా పిల్లలకి ఇట్లా చేస్తే చాలా ఇష్టము, అందుకని ఇట్లా చేస్తున్నాను.
చాలా ఇష్టం.
ఇప్పుడైతే అన్నీ వేసేసిన, నూనె కూడా బాగా అయింది. నేనైతే ఉల్లిగడ్డ కూడా తిరువాతకి వేయలేదు. ఇది నూనెలోనే బాగా మగ్గించుకోవాలి. నేనైతే మూతేసి సిమ్ సిమ్లో పెట్టి ఉడికిస్తాను. అలాగే దీంట్లోకైతే పసుపు ఇంకా కారం కూడా వేయాలి. ఇప్పుడు వేస్తాను నేను. కారం అయితే దండిగానే ఉండాలి, అందుకని పసుపు ఉప్పు కారం వేసేసిన. ఇప్పుడైతే కలిపేస్తాను. అలాగే పసుపు కారం అన్నీ వేసేసి ఒకసారి కలిపేసినాను. ఇప్పుడైతే మూత వేసి పెట్టేస్తా. అయితే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. చూస్తారు కదా, వేడి వేడి అన్నం కూడా అయింది. నేనైతే చికెన్ ఫ్రై ఇట్లా వేసుకొని రెండు ముక్కలు తినేస్తా కూడా.
బాగా కలుపుకోవాలి కదా మళ్ళా.
ఇదైతే సిమ్లోనే పెట్టి చేసుకోవాలి, అందుకు ఇంకా ఇదైతే మనకి బాగా మగ్గిపోవాలి. ఇంకా ఇవి రెండైతే ఒక కొంచెం మగ్గాలి. ఇదైతే బాగా నూనె చేస్తుంది. ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. నూనె బయటకు వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి అలాగే కొబ్బరి కూడా దాంట్లోనే వేసి మిక్సీ పట్టేసిన. ఇవల్ల మసాలాలు ఉంటేనే దండిగా బాగా గ్రేవీ లాగా కూడా వస్తుంది. ఇవన్నీ వేసేసిన. ఇప్పుడైతే కలిపేస్తా ఒకసారి. ఇప్పుడైతే అన్ని వేసేసిన, ఒకసారి కలిపేస్తా. ఇట్లా కొబ్బరి మసాలాలు అన్నీ వేసినా కదా, మటన్కి కలిసేలాగా కలుపుతా. వేసినాను. ఇదైతే ఒక రెండు నిమిషాలు మగ్గిస్తాను. ఇట్లా ఇది కూడా మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినది. ఇప్పుడైతే ముందుగానే పుండుకూర కడిగి పెట్టినా, ఇప్పుడైతే దీంట్లోకి పెట్టేస్తున్నా. ఇప్పుడైతే పుండుకూర అలాగే మటన్ బాగా కలిసేలాగా కలుపుకుంటా. పుండుకూర మటన్ కర్రీ తింటే చాలా మంచిది. మా అత్తకైతే ఫేవరెట్ మటన్ పుండుకూర కర్రీ పెట్టినామంటే చాలా ఇష్టంగా తింటది.
నేనైతే పుండుకూర పెట్టేసిన, అలాగే అంతా కలిపేసిన. ఇదైతే కొంచెం మగ్గి మూతేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తాను. అలాగే చికెన్ ఫ్రై కూడా చూద్దాము. సిమ్లో పెట్టినా కదా, ఇంకా నీరు వస్తుంది, ఇదల్లా నీరే. ఇది ఇట్లనే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. అలాగే ఉప్పు అయిందో లేదో చూస్తా. సాల్ట్ వేసిన, సూపర్ ఉంది. సాల్ట్ ఒకటి తక్కువ ఉంది, సాల్ట్ వేసేస్తా. అలాగే ఐదు నిమిషాలు అయింది, మగ్గిపోయింది. పుండుకూర కూడా బాగా ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసేసి కుక్కర్కి మూత పెట్టేస్తా. ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నా. నేను కారం అంత ఒట్టేసినా కూడా కారం కూడా కనరాలే. అలాగే ఉడక నీళ్ళు పోసేసిన తగినన్ని. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. అలాగే పెద్ద మంట మీద పెట్టి ఒక ఐదారు విజిల్లు మటన్ ఉడుకుతుంది. అంత లోపల సిమ్లో పెట్టేసిన చికెన్ ఫ్రై కూడా రెడీ అవుతుంది. అయితే రెడీ అయిపోయింది. ఇంకొక విజిల్ వస్తే బంద్ చేస్తాను. నాలుగైదు విజిల్ వచ్చినాయి. ఇక్కడ మటన్ చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోతుంది ఫ్రై. ఇది కూడా రెండు నిమిషాలు పెట్టేసి బంద్ చేసేస్తా. లాస్ట్కి ధనియాల పొడి వేసేస్తా. ఒక్క విజిల్ వస్తే బంద్ చేసేస్తా. ఇప్పుడైతే మటన్ కూడా రెడీ అయిపోయింది. అలాగే బంద్ చేసేసిన. పుండుకూర మటన్ కర్రీ. ఇక్కడైతే చికెన్ కూడా రెడీ అయిపోయింది. Chicken fry,
chicken fry,
అలాగే లాస్ట్ ధనియాల పొడి. ఇవి ఒక్కసారి కలిపేస్తా. నేనైతే నీళ్ళు అస్సలు ఏం వేయలేదు, సిమ్లోనే పెట్టించి మగ్గి పెట్టినాను. అలాగే చికెన్ ఫ్రైకి కొత్తిమీర.
కొత్తిమీర.
చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అలాగే గ్యాస్ కూడా బంద్ చేసేసిన. అలాగే ఇదైతే విజిల్ తీసేస్తా. పుండుకూర మటన్ కర్రీ. ఇప్పుడైతే మూత తీసి జరగమ్మ.
గ్రేవీ గ్రేవీగా
స్మెల్ చాలా బాగా వస్తుంది. మటన్ గ్రేవీ కర్రీ
మటన్ పుండుకూర కర్రీ, అలాగే లాస్ట్కి ధనియాలు. ఇదైతే ఒక్కసారి కలిపేస్తాను, ఒక్కసారి కలిపేస్తా. తగినన్ని నీళ్ళు పోసుకుంటే ఇట్లా అన్నంలోకైనా చాలా టేస్ట్ ఉంటుంది.
స్మెల్ చాలా బాగా వస్తుంది. మటన్
మటన్ పుండుకూర కర్రీ చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది.
మటన్ పుండుకూర కర్రీ
మా అత్త మా మామయ్య అయితే కడుపు నిండా తినేస్తారు ఈరోజు.
చెప్పాలంటేనే స్మెల్ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
దీంట్లోకైతే నేను అన్నమే చేసిన, రొట్టె చేయలేదు. పుండుకూర పెట్టినట్టే కానొస్తలేదు, అంత టేస్ట్, అలాగే అంత గ్రేవీగా ఉంటుంది. వంట అయితే అయిపోయిందండి. అలాగే వేడి వేడి అన్నము, అలాగే పుండుకూర పెట్టి మటన్ కర్రీ వేసేసినాను నేను. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరుతుంది. అలాగే పుండుకూర మటన్ కర్రీ, అలాగే చికెన్ ఫ్రై.
ఫ్రై
ఇది చికెన్ ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఒక ముక్క టేస్ట్ చేసేసా. వేడిగా ఉంది, మెత్తగా ముక్క అయితే ఇట్లా అడిగిపోయింది, అంత టేస్ట్ ఉంది చికెన్
ఫ్రై.
ఫ్రై. అలాగే ముక్కలు కూడా మెత్తగా ఉడికినాయి, ఉప్పు కారం అంతా సరిపోయింది. చెప్తుంటే నోరుతుంది కదా, వేడివేడి అన్నం ఉంది, చికెన్ ఉంది, కడుపు నిండా తినేస్తాను నేను మా పాప అయితే. ఇవేనండి మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.